గోకవరం మండలం భూపతిపాలెం రెసిడెన్షియల్ గురుకుల పాఠశాలలో పూర్వ విద్యార్థులు మెగా మెడికల్ క్యాంపుతో పాటు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. స్కూల్లో ఉన్న విద్యార్థులందరికీ కంటి చూపు చికిత్స, చర్మ వ్యాధుల చికిత్స, దంత సమస్యలపై మెడికల్ క్యాంపు పెట్టి టెస్టు చేశారు. అనంతరం లక్ష రూపాయలతో లైబ్రరీకి పుస్తకాలు అందించారు. ఈ కార్యక్రమానికి జోగంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాలు ప్రారంభించారు. పూర్వ విద్యార్థుల నూతన కమిటీ ప్రెసిడెంట్ సుజ్ఞాన్ కుమార్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడారు. భూపతిపాలెం రెసిడెన్షియల్ స్కూల్కు పూర్వ విద్యార్థులు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ గురుకుల పాఠశాల అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారని, ఈ రోజు విద్యార్థులకు వైద్య పరీక్షలు, వారి మేధో సంపత్తికి ఎంతో ఉపయోగపడే బుక్స్ లైబ్రరీ ఏర్పాటు చేయడం చాలా అభినందనీయమని, మీరు కూడా అదే స్థాయిలో కష్టపడి చదువుకుని రాష్ట్ర స్థాయిలో ర్యాంకులు సాధించాలని విద్యార్థులు ఎమ్మెల్యే కోరారు.
ఆ, నడిపించాల్సిందిగా మన కొత్త ప్రెసిడెంట్ సుజ్ఞాన్ కుమార్ గారికి మైక్ హ్యాండ్ ఓవర్ చేస్తాం.
గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. పిలిచిన వెంటనే ఆయన తప్పకుండా వస్తానన్నారు. అదేవిధంగా యాక్చువల్గా సార్కున్న ప్రోగ్రామ్ని బహుశా త్వరగా పూర్తి చేసుకుని మన దగ్గర ఇంకా త్వరగా రావడానికి ప్రయత్నం చేశారు. సార్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు. సార్, ఈరోజు కాకినాడ నుంచి ఇంచుమించు పదిహేను మంది డాక్టర్స్ మన స్కూల్లోకి రావడం జరిగింది సార్. మీ తరపు నుంచి, మన స్కూల్ తరపు నుంచి డాక్టర్స్ అందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు.
త్వరగా కూర్చో, త్వరగా. అడే కూర్చో, త్వరగా కూర్చో. కొద్ది ముందు జరగండి అలాగా. నాన్న, కొద్ది ముందు జరగండి, ముందు జరగండి, కొద్ది ముందు జరగండి.
కొద్దిగా అనుకున్న పని పని
కూర్చోండి, చేయండి సార్. ఇలా చూడండి డాక్టర్ గారు. నెక్స్ట్ మెమెంటో చూసుకోండి ఎవరి దగ్గర. నెక్స్ట్
కొంచెం చూడండి సార్.
ఇలా చూడండి,
మొత్తం అన్ని పెట్టమంటారు?
చూడండి వచ్చేది బాబు, కొద్దిగా వెనక్కి జరగండి.
ఎన్ని ఉంటాయండి? పర్లేదు, స్టోరేజ్ ప్రాబ్లం ఇందులో చాలా ఉన్నాయి మరి.
మొత్తం అన్ని వాటితో మాకు జరిగింది అది తీసుకున్నాను,
సైడ్ సైడ్.
సరిపోతుంది.
అవి నేను తీసుకున్నాను హాస్పిటల్లో
ఓకే, ఓన్లీ మెడికల్ క్యాంప్ కావాలి మీకు అంతే కదా? ఓకే అండి. అయితే బయట నేనేం పెట్టినాను ఓన్లీ ఈ లోపల.
మెడికల్ క్యాంప్.
ఓకే.
నెక్స్ట్ ఎవరు?
అన్యా
మన దగ్గర ముప్పై ఎనిమిది మంది డాక్టర్లు ఉన్నారన్నారు, మరి వాళ్ళందరూ రాలేదటి?
గురుకుల విద్యాలయంగా మారింది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ పేరు పేరున, ముఖ్యంగా విద్యార్థులు, భవిష్యత్ పౌరులు, మీకు నా చల్లని ఆశీస్సులు. సోదరిమణులకి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఈ క్యాంపులో భాగస్వాములు అయినటువంటి డాక్టర్స్ ఇంత మారుమూల గ్రామానికి వచ్చి మీ అందరికీ ఉన్నటువంటి ఇబ్బందులన్నింటినీ పరిశీలించి తగు వైద్య సౌకర్యాలను అందివ్వడానికి కూడా ముందుకు వచ్చినటువంటి ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ చైర్మన్, కొత్తగా వచ్చినటువంటి చైర్మన్ గారు, ప్రెసిడెంట్ గారు, చాలా ధన్యవాదాలు. మొట్టమొదటి మంచి కార్యక్రమాన్ని తీసుకున్నారు, మెడికల్ ఎయిడ్. రెండోది, ఈ దేశంలో ఉన్నటువంటి విద్యా సంపదను ఒక దిక్కునకు క్రోడీకరించి ఐదు వందల బుక్స్ తోటి ఒక లైబ్రరీని ఇవాళ అభివృద్ధి చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. ముఖ్యంగా చప్పట్లు కొడితే చప్పట్లు నాకు మాట్లాడుతూ చెప్పారు, ఈ బుక్స్ని ఏ రకంగా మీరు వాడుకోవాలన్నది. మరి ఎక్కడా కూడా నలగనటువంటి విధానంలో మీ తర్వాత తరం కూడా వారు చదివేటటువంటి అవకాశానికి ఉపయోగపడేటటువంటి విధంగా ఈ బుక్స్ని మీరు వాడాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. ఇవాళ చూస్తే మీరందరూ చాలా ప్రశాంతమైనటువంటి విధానంలో మంచి విద్యను అభ్యసించడానికి ఉద్యుక్తులై ఉన్నటువంటి విద్యార్థులు. మరి ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు చెప్పేటటువంటి విజ్ఞానం ఒక ఎత్తు అయితే, ఈ పుస్తకాలు చదవడం ద్వారా వచ్చినటువంటి విజ్ఞానం రెండు రెట్లు అవుతుంది. ఆయన ఇరవై నిమిషాలు అన్నారు. ఇరవై నిమిషాలే కాదు, నిద్ర వచ్చే వరకు కూడా మీరు చదువుకున్నా పర్వాలేదు దాన్ని.
ఎంత ఆ బుక్స్ మీరు చదవగలిగితే అంత విజ్ఞానం పరిజ్ఞానం మీకు వస్తాం. మనం చేసుకుంటూ ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ గారు మీకు అందరికీ చదివే టైంలో కరెంటు ఇబ్బంది వస్తుందని చెప్పడం జరిగింది. దానికి తగు ఏర్పాట్లు చేసి ఆ ఇబ్బంది లేనటువంటి పరిస్థితుల్లో విద్యుత్తు నిరాటంకంగా మీకు వచ్చేటటువంటి పరిస్థితి కల్పించేటటువంటి బాధ్యత నాది. ఎందుకంటే ప్రజాప్రతినిధిగా చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ఆఖరి ఒకసారి గుడ్డెదురు గారు ఇక్కడ మనం డార్మెంటరీని కూడా పరిశుభ్రం చేసుకోవాలి. మీరు బయట ఏదైతే హాల్లో భోజనాలు చేస్తున్నారో దాన్ని కూడా ఒక షెడ్ వేయాలని చెప్పేసి నిర్మాణం చేయాలని నిర్ణయం తీసుకున్నాం. అది కూడా తొందరలో వేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే బస్సు వస్తుందా? మరి ఇంకేంటి మనకు కావాల్సినవి? మంచినీళ్ళు ఉన్నాయా? ఏది రోడ్డు రోడ్డు కావాలి. ఇప్పుడు వంతెన ఒకటి శాంక్షన్ అయింది, వంతెన కడుతున్నారు. రోడ్డు కూడా తొందరలో వేస్తాం. దానికి కూడా ఉంటుంది. అవును, మీకెందుకు రోడ్డు వచ్చేసరికి ఉండిపోతారు మీరు సెలవులు అయ్యేదాకానే జరుగుతుంది. మనం అంటే నిధులు లోపం, ఆ కాంట్రాక్ట్ వదిలేసిపోయాడు. దాన్ని మనం ఇప్పుడు మళ్ళీ నిధులు కొత్త నిధులు తెచ్చుకుని చేసుకోవాలి కాబట్టి ఆ నిధుల ప్రయత్నంలో ఉన్నాం. తొందరలో కూడా వస్తాయి. ఎంత ఎన్ని ప్రయత్నాలు చేసినా మీరు విద్యా విధానం మీద, మీరు విద్య మీద అతి శ్రద్ధ పెట్టి చదువుకోగలిగినప్పుడే ఫలితం, ఆనందం, రేపు ఇంకొకటి చెయ్యాలి అనేటటువంటి తపన మాకు కలుగుతుంది. ఇవాళ మీరంతా కూడా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అంతా ప్రభుత్వం పెట్టుకుని మీకు విద్య చెప్పిస్తున్నటువంటి పరిస్థితి ఉంది పదవ తరగతి దాకా. నెక్స్ట్ ఇయర్కి ఇంటర్మీడియట్ కూడా వస్తుంది ఇక్కడికి. అంటే మీరు ఇంటర్మీడియట్ దాకా కూడా బయటికి వెళ్ళక్కర్లా.
ఇలా దీన్ని ఒక ఎడ్యుకేషనల్ హబ్గా తయారు చేయాలన్న ఆలోచన ఉంది నాకు. ఆ ప్రయత్నం చేస్తున్నాం. మరి అది సుప్రయత్నం అయినట్టయితే ఎప్పుడో చిన్నప్పుడు పుస్తకాల్లో మొట్టమొదటిగా స్థాపించాడు. అది భారతదేశంలోనే అత్యున్నతమైనటువంటి విశ్వవిద్యాలయం అని చెప్పి ఆ స్థాయిలోకి మన భూపతిపాలెం వెళ్తాం. అక్కడ దాకా కూడా అందరూ మీరు అందరూ చదువుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ అప్పుడు మీలో క్వాలిఫికేషన్ ఉండాలి. చదివేసాం పాస్ అయిపోయాం అంటే కుదరదు. ప్రతి ఒక్కడికి ర్యాంక్ రావాలి ఇక్కడ. ఆ పట్టుదలతో మీరు చదవాలి. ఆ చదవగలిగినప్పుడే మన భూపతిపాలెం స్కూల్కి గతంలో అయితే స్టేట్ ఫస్ట్ ర్యాంకులు పది ర్యాంకులు వచ్చాయి. అది దరిమిలా అలా పడిపోతా వచ్చింది. మళ్ళీ ఈ ఇయర్ అందరూ పాస్ అయినటువంటి పరిస్థితి ఉంది. టెన్త్ పాస్ అవ్వడం కాదు, ఇక్కడ ఫస్ట్ క్లాస్ తెచ్చుకోవడం కాదు, ర్యాంక్ స్టూడెంట్లుగా గుర్తింపు తెచ్చుకోవాలి. స్టేట్లో వన్ టు టెన్లో మన భూపతిపాలెం ఉండాలి. అలా ఉండాలంటే గురువులు చెప్పినటువంటి మాట మీరు వినాలి, శ్రద్ధగా చదవాలి. చదువు కంట ప్రధానంగా మీరు వినడం నేర్చుకుంటే మన బుర్రలోకి బాగా ఎక్కుతుంది. టీచింగ్ ఏదైతే టీచర్స్ మీకు టీచింగ్ చేస్తారో ఆ దాన్ని జాగ్రత్తగా వినగలిగితే ఇంకంతకంటే చదువు కూడా అవసరం ఉండదు. చెప్పింది వినడం వల్ల మనం బుర్రలోకి కానీ దాన్ని ఎక్కించుకోగలిగితే ఇంకంతకంటే చదివే పని ఉండదు. అంటే అలాగని చదువుకోవద్దని కాదు నేను చెప్పేది, చదవాలి. ఇవన్నీ చేస్తేనే వినడం శ్రద్ధతో వినాలి. టీచింగ్ చెప్పేటప్పుడు స్కూల్లో పక్కోడితో మాట్లాడుకుంటూ కూర్చుంటే మీ బుర్రకేం ఎక్కుతుంది? ఇప్పుడు నేను చెప్తుంటే ఎంత శ్రద్ధగా వింటున్నారు మీరు, అదే శ్రద్ధ మీ టీచర్ చెప్పేటటువంటి టీచింగ్ మీరు వినాల్సినటువంటి ఇది ఉండాలి మీకు. చేస్తారా అలాగా? చూస్తాను, మళ్ళీ వస్తాను కదా నేను. మీకు అసలు పాఠాలు జరిగేటప్పుడు మీరు ఎలాగున్నారో చూడడానికి వస్తాను ఒకరోజు. ఎలాగ ఉంటున్నారో, మీ టీచర్స్ ఎలా చెప్తున్నారో అవి కూడా చూస్తాను.